అడిగిన దానికి పద్మనాభం గారి కూతురు మాట్లాడుతూ
అదే పద్మనాభ గారి కూతురు కూడా Pawan Kalyan గారి పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది.
అవును,
అంటే పిఠాపురంలో ఏమైపోయిందంటే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు చేరిపోయారు ఇప్పుడు వచ్చి YCP నుంచి.
కెమెరా కళ్ళ చూడ.
ముద్రగడ పద్మనాభం గారు కానివ్వండి, అతను హరిరామజోగయ్య కొడుకు కానివ్వండి, ఇంకా కొంతమంది. అంటే ఈ రోజు ఆయన కూడా తెలుసుకుంది పిఠాపురం 1,00,000 మెజార్టీతో Pawan Kalyan గెలుస్తున్నాడు కాబట్టి వాళ్ళందరూ తెలుసు కాబట్టి చెప్తుంది. ఆయన కూడా వచ్చి ఈ రోజు మా తండ్రి గారు YCP కి అమ్ముడు పోయాడు, కేవలం Pawan Kalyan గారిని మాట్లాడడానికి మాత్రమే ఆయన వాడుకుంటున్నారు, మా నాన్నకంత సినిమా లేదు, ముసలోడు అయిపోయినాడు అని చెప్పి చెప్పిందేమో. కాబట్టి ఆ ముసలోడికి ఏం చెప్తున్నామంటే, ఈసారి మీ కూతురు చెప్పుతో కొట్టినట్టు మాట్లాడింది Pawan Kalyan గారికి నా పూర్తి మద్దతుని, నీ సొంత కూతురు ఈసారి కానీ విమర్శించి కొట్టిన ఆశ్చర్యం లేదు. కాబట్టి ఆమె గురించి మేము ఆమె హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఖచ్చితంగా Pawan Kalyan గారిని ముద్రగడ కాదు వాళ్ళ తాత వాళ్ళ నాన్న దిగొచ్చిన పిఠాపురం 1,00,000 మెజార్టీతో Pawan Kalyan గారి విజయం అయితే ఉందండి.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఓన్లీ ట్యాగ్ లైన్ రెడ్డి అనే వాళ్ళ క్యాప్షన్ వరకే చెప్తున్నారు. అదే సామాజిక వర్గం కాపులు కూడా ఉన్నారు కదా అక్కడ,
డిప్యూటీ తహసీల్దార్ ఎంతమంది ఉన్నారన్న మనకి tirupati లో?
ముగ్గురు ఉన్నారు,
చెప్తా విషయం అన్నాడు. అశోక్ రెడ్డి గారి మీద గతంలో ఆరోపణలు వచ్చాయి, మన పేపర్లో కూడా చూసాం, ఉన్నాయి ఆరోపణలు ఉన్నాయి.
మిగతా ఇద్దరి మీద కూడా ఉన్నాయి.
వాళ్ళని బదిలీ చేయమని చెప్పాడు. మిగతా ఇద్దరు కూడా చెప్పాము. అశోక్ రెడ్డి గారు పూర్తిగా వైకాపా ప్రతినిధిగా, వైకాపా కార్యకర్తగా, వైకాపా నేతగా పనిచేస్తున్నాడని చెప్పి కూడా మేము చెప్పాం. కాబట్టి అశోక్ రెడ్డిని పర్టికులర్గా మార్చమని ఎందుకు అడుగుతున్నామంటే అశోక్ రెడ్డి మీద ఎక్కువ ఆరోపణలు వచ్చాయి. ఆయన మార్చమని 5 ఏళ్ళు అయిపోయింది. అశోక్ రెడ్డి గారు ఎక్కడున్నారు ఇప్పుడు? ఆయన ఆఫీసులో డ్యూటీ చేయడం లే. ఆయన ఓన్లీ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఏదైతే 16,000 ఓట్లు tirupati లో ఉన్నాయో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ వెంట వాళ్ళు ఎవరో తిరుగుతున్నాడు. మీరు ఎవరు తిరగట్లేదే, మిగతా మీరు ఎవరు ఇద్దరు చెప్పారు, వాళ్ళిద్దరు తిరగట్లేదు.
రామచంద్ర కూడా అదే డిపార్ట్మెంట్లో, సేమ్ పోస్టల్ డిపార్ట్మెంట్లో చేస్తారు.
ఎక్కడ మాకు ఎటువంటి సమాచారం రాలేదు. మాకున్న సమాచారం అయితే 16,000 మంది ఓట్లు అధికారులు ఎవరైతే ఓట్లు అయిపోతున్నారో పోస్టల్ బ్యాలెట్ లో, వీళ్ళందరూ కూడా ఒక మనిషి అశోక్ రెడ్డి అనే వ్యక్తి ట్రాప్ చేస్తున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మా ఓటు మమ్మల్ని వేసుకునే హక్కు మాకు లేదా అని అనేక కంప్లైంట్లు వచ్చాయి. కాబట్టి అశోక్ రెడ్డి మీద బదిలీ చేయమని చెప్పి కోరుతున్నాం. నిజంగా రామచంద్ర గారి మీద కూడా మా కంప్లైంట్ వస్తే, నిజంగా మాకు అనుమానం వస్తే ఖచ్చితంగా ఆయన్ని బదిలీ చేయమని కోరుతాం. ఎవరైతే ఏముంది చట్టం ముందర, ఎవరు ఎలక్షన్ కమిషన్ మా బంధువులేం కాదు కదా, ఎవరైనా సరే ఎలక్షన్కి నీతి నిజాయితీగా ఎలక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఇంకా వారం టైం ఉంది కాబట్టి మార్చాల్సిన అసలు వాళ్ళని కాదు, పూర్తిగా సిఎస్ని డీజీపీని మారిస్తే ఒక తలకాయ నొప్పి పోతుంది.
అదే అదే.
ఎందుకంటే వాళ్ళిద్దరి వల్లే ఎంతమంది మార్చిన ఏముంది, జీతాలు ఇచ్చేది వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళిద్దరు కూడా మార్చాలని చెప్పి కూడా ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.
ఎలక్షన్ వారమే ఉంది కానీ ఇంకా మీ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి లోపలేయాలని చూస్తుంది, దానికి ఏ విధంగా ముందుకు పోవాలంటారు?
అదే చెప్ప బైండ్ ఓవర్ చేసి జనసేన TDP ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారు. ఎలక్షన్ ముందు రోజు బైండ్ ఓవర్ చేసుకుని ఎలక్షన్ కానీ మేము లేకపోతే వాళ్ళకి ఈజీగా రిగ్గింగ్ కానీ ఎలక్షన్ చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. అదే జనం ఓట్లేసే పరిస్థితులు లేరు ఇక్కడ. మా ఓట్లు మేము 2-3 సార్లు వేసుకునే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మేము అన్ని డిసిషన్ తీసుకుని మేము చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, అలాగే సెంట్రల్ కమిషన్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మేము లెటర్ పెట్టింది ఏమని ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తుంది ఏమంటే, సార్ స్పందించండి, రెస్పాండ్ అవ్వండి.
చాలా ముఖ్యమంత్రి నాయకుల్ని అరెస్ట్ నిన్న నేను స్టేషన్ తీసుకెళ్లారు. ఈరోజు పేపర్ కూడా వచ్చింది. తీసుకెళ్లి దాదాపు 2 గంటల సేపు కూర్చోబెట్టారు. ఆ 2 గంటల సేపులో నేను 4 ఇల్లు కవర్ చేసి ఉంటా ప్రచారంలో. ఆ 2 గంటల సేపు నన్ను కూర్చోబెడితే స్టేషన్లో కనీసం 400 గడపలు నేను ప్రచారంలో వెళ్ళి ఉంటాను. ఇలాంటి ఇబ్బంది పెడుతున్నారు, ఇలా చేయకండి. నిజంగానే ఎవరు రౌడీ షీటర్లు ఉంటే వాస్తవంగా బైండ్ ఓవర్ చేసుకుంటాం. మేము రౌడీ షీటర్లు ఎవరు కాదు, మేము మా మీద రౌడీ షీట్లు ఏమి లేవు. కొంపతీసి విన్నారం పెడితే పెడతారు ఈ రోజుకి ఇంకా. ఓకే అండి,
కానీ ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా అధికార పార్టీ నాయకులు మాటలు వినే వాళ్ళు ఉన్నారంటారా?
90% మంది వింటున్నారు. ఇప్పుడున్న ఎస్సీఏలు స్టేషన్ ఆఫీసర్లు అందరూ కూడా సగం మందికి పైగా అధికార పార్టీకి వింటున్నారు. అందుకే కదా ఎస్పీ గారిని పోలీస్ అబ్జర్వర్ ఎవరైతే వచ్చారో ఢిల్లీ నుంచి ఆయన కలిసాం, చెప్పామని. ఈ రోజు రేపు చూస్తాం. లేని పక్షాన పెద్ద ఎత్తున జనసేన, TDP, BJP ముగ్గురు కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్, జై జనసేన.